తెలంగాణ ఉద్యమంలో ప్రత్యేకంగా ఏ దుమ్దాంలో అయినా కూడా నేను పాటకు ముందు ఈ సాకి తీసుకొని పాడేది.
అవును.
ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు, ఎదకోసి ఎగపోసి ఎరుపెక్కిపోయింది ఎగరని ఎగరని ఈ జెండా, ఎర్ర కాంతులు చెదిరిపోకుండా, విరియని విని వీధి మన జెండా, ఎర్ర మందారాల పూదండా, నైజాము సైతాను మూకలను ఎదిరించి సంగమై సింగమై దూకింది, విల్లంబులై వాడి భల్లంబులై వేడి ఊదరా బాంబులై ఒక్క పెట్టున లేచి బురుజులేవను గంగ కుచ్చుటోపి గోలి మట్టిలో కలిసింది, తెలంగాణ గుండెరా ఈ జెండా, పీడితుల అండరా మన జెండా, తెలంగాణ గుండెరా ఈ జెండా, మన పీడితుల అండరా మన జెండా, Mana Telanganam జెండరా మన జెండా.
సూపర్. సూపర్. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న. అంటే నేను అప్పుడు కింద ప్రేక్షకుడిని.
Thank you.
మీరు పైన పాడుతున్నప్పుడు ట్రూ చెప్పాలి. ఎందుకంటే ఒక్క మీ ఊరై మా ఊరై పాడలేదు.
అవును అవును అవును
తెలంగాణమంతా తెలంగాణ అంతా అయి పాడిండ్రు కాబట్టి అది ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారులందరికీ తెలంగాణ అంత గౌరవించింది.
అవును.
రెండు పర్యాయాలు రెండు సర్కార్లు చూస్తుర్రు. ఎన్నో రాత్రులు కడుపు కట్టుకొని, ఎన్నో రాత్రులు అంటే పుట్టినప్పటి నుంచి పరీక్షల కోసం కూడా అంత పంతం పట్టకుండా తెలంగాణ కోసం పట్టుబట్టి తెచ్చుకున్నప్పుడు ఆ కళ ఆవిష్కృతమైనప్పుడు ఎట్లా అనిపించింది అన్న?
అంటే తెలంగాణ రావడంలో ముందు వరుసలో పాట బాగా ప్రధాన భూమిక పోషించింది చాలా.
సింహభాగం.
ఎందుకనంటే ఇంతకుముందు ఉన్నటువంటి కళాకారులు ఎక్కడో ఒక చోట పాడుకొని ఎక్కడో కార్యక్రమాలలో పాడుకునే వాళ్ళు.
అవును.
తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న కళాకారుడు కూడా వేదిక మీద గోసి వంగడేసి ధూమ్ధామ్ చేసి మేటేసగాడయి మేటి పాటలు పాడి మెయిన్ హీరో అయ్యిండు దాంట్లో.
శంకర జింకపిల్ల ఎగిరినట్టు. అవును.
అంటే నా దగ్గర పనిచేసిన పిల్లలు కూడా, నా దగ్గర పనిచేసినటువంటి తమ్ముళ్ళు కూడా, కోరస్ పాడుతలు కూడా మెయిన్ వరుసలో నిలబడి ఆ యొక్క స్టేజ్ని నడిపించేంత శక్తి తెలంగాణ ఇచ్చిందని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు.
అవును. అవునన్న. 100%. అంటే మీరు ఆ తీరుగా నడిపించారు కదా! అక్కడ ఒకటి అడగాలి.
అవును అవును.
ఇప్పుడు నేను ఒకసారి తెలంగాణ వచ్చిన తర్వాత కొమ్మాలల్ల కోయిలమ్మకు అని అడిగినప్పుడు మీకేమనిపించింది నా మీద?
అనా అంతే అన్న. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఆ పోరాటంలో భాగంగా అందరూ కూడా నీళ్లు కావాలి, నిధులు కావాలి, మా తెలంగాణ మాకు కావాలి, మా కరెంటు మాకు కావాలి, మా భూమి మాకు కావాలి అనే విధంగా ప్రశ్నలు వేస్తూ ఉండు.
అవును.
సభల్లో మాట్లాడే మాటలన్నీ కూడా ప్రజల్లోకి చేరుతూ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే పాటలే ఆ జనానికి ప్రధానంగా వినబడే విధంగా దాన్ని పోరాట దిశగా మోసుకెళ్ళింది.
అవును. మోసుకెళ్ళింది అదే.
అంటే నేనేమని రాసిన తెలంగాణ ఉద్యమం కోసము వీళ్ళు మనం మనుషులం కాదు అడిగేది, తెలంగాణలో ఉన్నటువంటి ప్రకృతి తెలంగాణ అడిగితే ఎట్లుంటుంది అనే దాని మీద.
ఆ ప్రకృతి. ఆ పాట గొప్పదనం కూడా అదే వాస్తవంగా.
అవును అవును, దాని మీద రాసుకున్నటువంటి పాట అది. చాలా గొప్ప పాట, నాకు మంచి ఉద్యమంలో అన్నం పెట్టినటువంటి పాట ఆ పాట.
అవును. అవును.
ఆ పాట రాయడానికి రాసిన తర్వాత కోదారి సీనన్న దాన్ని అమెరికా వాళ్ళకు ఆ క్యాసెట్లో పెట్టడం జరిగింది.
ఓహ్! సూపర్.
అప్పట్లో ఆ అవకాశం కూడా నాకు దక్కింది దాంట్లో ఆ యొక్క పాట.
ఓకే అండి.
అది పాట అది రాయడం ఒక ఎత్తు అయితే, రాస్తుంటే కూడా అబ్బా గిట్ల కూడా అనుకుంటున్నాయి అని నాది నాకే అనిపించిన సందర్భాలు అలా.
అంటే యాక్చువల్‌గా ఆ సందర్భం ఎట్లా పుట్టిందని? అదే కొంచెం అంటే వివరిస్తూ, పాడుతూ చెప్తే ఇంకొంచెం బావుంటదని.
అయితే నేను అది తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధాంలో బాగా చాలా బిజీ ఉంటుండే.
అవును.
ఒక్కరోజుకు 3-4 ప్రోగ్రాంలు చేస్తూ ఉంటుండే. నైటు పొద్దున్న దాకా తెల్లం దాకా.
ఏడ తింటున్నామో, ఏడుంటున్నాము.
ఇంకా తినడు ఎక్కడిది, అది ఉద్యమంలో ఎక్కడ తింటే అక్కడ, ఎక్కడ ఉంటే అక్కడ ఆడంటాడు.
అంతే.
అవసరమైతే స్టేజ్ మీద కూడా పడుకొని తెల్లారు లేచి ప్రోగ్రామ్ చేసే రోజులు కూడా ఉన్నాయి.
అవును.
ఆ సందర్భంలో ఇంటికి వచ్చే రోజు పడుకుంటే సర్కారు చెట్టు కింద మంచం వేసుకొని కూర్చుంటే రాత్రి కోయిల ఊరికే నిద్రపోయకుండా కూస్తూ ఉన్నది అది.
ఆహా!
అరే ఏందబ్బా ఇది అమ్మా, ఆహా ఇట్లా ఉందా దీని కథ. అయితే కోయిలే తెలంగాణలో అడిగితే ఎట్లుంటుంది అని అక్కడి నుంచి పుట్టినటువంటి పాట,
ఆ! సార్.
ఆ నుంచి పుట్టింది ఆ పాట.
ఓకే.
కొమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది, అలసిపోయిన లేడీ కూన గంతులేస్తానన్నది, కాలిగజ్జేగడతనన్నది, ప్రాణం బోయమే కాపిల్ల డప్పునైతనన్నది, దండోర వేస్తానన్నది, ఇప్పుడు పుట్టినలేగా దూడ దుంకులాడుతున్నది, ధూమ్ధాం చేస్తానన్నది, కొమ్మాలల్లో కోయిలమ్మ పాట వాడుతున్నది, జై తెలంగాణ అన్నది, గోరు కోళ్ళు బొడువంగా కూతావెడుతనన్నది, కొడి నిదురాలేపుతున్నది, పిరికెడంత లేని పిచ్చుక పోరు చేస్తానన్నది, పోరుబాటానైతనన్నది, చెట్టు సేమలన్నీ ఊగి ఊపిరోస్తామన్నాయి, ఉద్యమాలు చేస్తానన్నది, పొడిసేటి పొద్దు కూడా పొద్దుగూకనన్నది, పోరుకు సై అంటున్నది, కొమ్మాలల్లో కోయిలమ్మ పాట వాడుతున్నది, జై తెలంగాణ అన్నది, నారు మడిలో నీరు నైత వాటా వంచమన్నై వాగు వంకాలడుగుతున్నాయి, కృష్ణమ్మ గోదారమ్మ కదిలి వస్తానన్నది కన్నీరొద్దంటున్నది, చల్లగాలి వీచి పొరుకు ఊపిరైతనన్నది అది పురుడు వస్తానన్నది, పండు వెన్నెలగాసి పల్లె నడుగుతున్నది తెలంగాణ కావాలన్నది, కొమ్మాలల్లో కోయిలమ్మ పాట వాడుతున్నది జై తెలంగాణ అన్నది.
జై తెలంగాణ అన్నది. పోరుకు సై అంటున్నది కొమ్మాలల్లో కోయిలమ్మ జై తెలంగాణ అన్నది. కొమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్నది, జై తెలంగాణ అన్నది.
అడవిలున్న ఆకులన్నీ, ఇక్కడ నాకు బాగా నచ్చినటువంటి పదం పడ్డది ఇక్కడ.
యాహ్! యాహ్!
ర్యాలీలో విద్యార్థుల ర్యాలీలు చాలా బాగుండేటి తెలంగాణ ఉద్యమంలో.
అవును.
సకల జిల్లా సమ్మె అయినా కూడా ఎక్కడైనా కూడా ర్యాలీలతో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం.
ఎక్కడైనా.
మా ధూమ్ధామ్ కూడా ర్యాలీతో స్టార్ట్ అయ్యి ధూమ్ధామ్ స్టార్ట్ అయ్యేది.
అవును.
ఆ టైంలో రాసినటువంటి పదం నాకు బాగా నచ్చింది. అది అడవిలున్న ఆకులన్నీ అలికిడి చేస్తున్నాయి, అలాయి బలాయి తీసుకున్నాయి, చీమలన్నీ జంటగట్టి ర్యాలీ తీస్తామన్నాయి, ఎమురనం చేస్తామన్నాయి, చెట్టు కొమ్మలన్నీ లేసి బాకులైతామన్నాయి, బందూకులెత్తమన్నాయి, వడ్ల పిట్ట ముక్కుతోటి గన్ను చేస్తానన్నది, తెలంగాణను దెమ్మన్నది, కొమ్మాలల్లో కోయిలమ్మ పాట వాడుతున్నది జై తెలంగాణ అన్నది.
ఏయ్! కొమ్మాలల్లో
మోదుగు పూలు అమరులకు దండాలల్లుతున్నాయి, మెడల దండాలేస్తానన్నయి, ఎర్రటి ఆ మందారాలు ఎదల కద్దుకొని వీరుల మదిల దలుసుకున్నది, వాన చినుకురాలి స్తూపము కడిగి వేస్తానన్నది అది కళ్ళ కద్దుకున్నది, అమరుల త్యాగాల మొలక చిగురు వేస్తానన్నది, తెలంగాణ చూస్తానన్నది, తెలంగాణ తెచ్చుకున్నది.
ఆహా! చూసింది. వావ్! నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న.
<laughs>
అంటే